ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 18వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిథున రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు అనుకోకుండా ఫోన్ కాల్ వస్తుంది. మీకు శ్రీ అనుకోకుండా ఒక ఫోన్ కాల్ చేస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకుని వస్తాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి అనేది ఈ మిథున రాశి వ్యక్తులకు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. అలాగే ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీకు నోటిఫికేషన్ రాగానే ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి మీ రాశి గురించి మీరు తెలుసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మిథున రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే కనుక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులు ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా మొదలు పెడతారు. అలాగే వీళ్ళు అసలు ఇక మంచి చెడు చూసుకున్న తర్వాత బేరీజు చేసుకుని అమలు పరుస్తూ ఉంటారు. ఇక అలాగే ఏ సమస్యలు సృష్టించినా పరిష్కరించే స్నేహిత వర్గం ఈ మిథున రాశి వాళ్ళు మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది.
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
వీరి యొక్క జీవితంలో ఎన్నోసార్లు నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా సరే వీరి యొక్క మానసిక కృంగుదలకి లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వేసి విజయాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఇక వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులలో కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా దీని ప్రభావం కూడా వీరికి చిన్న వయస్సులోనే అవగతమవుతుంది. అలాగే స్నేహితులు వెనుకుండి వీరిని ముందుకు నడుపుతారు. ఇక 2025వ సంవత్సరం జూలై 18వ తారీఖు గురువారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం మిథున రాశి వారికి చూస్తే గనక మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ అనేది చేస్తుంది. ఆ స్త్రీ ఎవరో తెలుసుకొని ముందుకు మిగిలిన అంశాలు మిథున రాశి వ్యక్తులకి మే 18వ తారీఖు శుక్రవారం రోజున ఈరోజు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఆకస్మిక ధనలాభం ఉండవచ్చు. అంటే అనుకోకుండా డబ్బును పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రుణాలు వస్తున్నాయి. వేయడంలో ఇదివరకు మీరు ప్రయత్నాలు చేసిన విఫలమైతే గనక ఈరోజు ఆ రుణాలు వసూలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ధనాన్ని అయితే ఎక్కడి నుంచి అయినా సరే మీరు పొందుకుంటారు. అయితే ఎవరైనా ఇవ్వవలసిన వారు ఇవ్వటం లేదని అడ్వాన్స్ని రిసీవ్ చేసుకోవడం అనేది మీ యొక్క రంగంలో ధనం అయితే మీకు దగ్గరికి వచ్చే పరిస్థితులు అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే మీ ఇంట్లో ఒక చిన్న టాపిక్ కాస్త పెద్దదిగా మారి గొడవ పెద్దదిగా మారే అవకాశాలు తీవ్రంగా కనిపిస్తున్నాయి. కాబట్టి బంధాలను విచ్ఛిన్నం చేసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఉన్నవారు ఈ మధ్య కాలంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తోబుట్టువుల మధ్య కావచ్చు, తోటి కోడళ్ళ మధ్య కావచ్చు, అత్త కోడళ్ళ మధ్య కావచ్చు, తోటి అల్లుల మధ్య కావచ్చు, ఏదో ఒక చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బంధాలను విచ్ఛిన్నం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల్లో మీకు ముఖ్యంగా ఈ విషయంలో ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ కాల్ అనేది చేస్తుంది. ఏదైనా రాంగ్ నెంబర్ ద్వారా కావచ్చు, ఒక స్త్రీ నుండి అయితే మీకు ఫోన్ కాల్ అయితే వస్తుంది. రాంగ్ నెంబర్ అయినప్పటికీ కూడా వారితో పరిచయం పెరుగుతుంది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం.